కావ్య అలాగే శ్వేతలిద్దరూ అనుకున్నట్టుగానే పూర్వ విద్యార్థుల సమ్మేళనం అని ఓల్డ్ స్టూడెంట్స్ రీయూనియన్ పెడతారు. అయితే దానికి ఆ మన కా కావ్య, రాజ్ ఆ బిడ్డతో కలిసే వస్తారు. అయితే వచ్చిన తర్వాత ఇక రాజ్తో ఫ్రెండ్స్ అందరూ కూడా చాలా హ్యాపీగా చాలా చక్కగా మాట్లాడుతుంటారు. ఎందుకనంటే ఆ అక్కడ ఫ్రెండ్స్లో చాలా మందికి పెళ్ళిళ్ళు కాలేదు, కానీ కావ్యకు పెళ్ళయింది, కావ్యతో పెళ్ళయింది కాబట్టి ఇంకా రాజుని చూసి చాలా రోజులైంది కాబట్టి అందరూ కూడా హ్యాపీగా మాట్లాడుతుంటారు. అయితే ఈలోపు కావ్య శ్వేతని పక్కకు పిలిచి, ఏంటి ఇంకా వెన్నెల రాలేదా అని అడిగితే, ఆ ఇంకా రాలేదు అంటుందన్నమాట. అయితే ఇంకా రాదా అని అడుగుతుంది. లేదు లేదు కావ్య వస్తుంది కానీ ఇంకా ఇక్కడికి రాలేదు అని చెప్తుంది అనమాట. అయితే ఫస్ట్ టైం మనం ఈ సీరియల్లో వెన్నెల్ని చూడబోతున్నాం. వెన్నెల్ని ఈ సీరియల్ యాక్ట్ సీరియల్ డైరెక్టర్ introduce చేయబోతున్నాడు. అయితే వెన్నెల ఫోన్ మాట్లాడుకుంటూ వస్తుంటుందన్నమాట. అయితే ఆ సమయంలో రాజ్ చుట్టూ రాజ్ ఫ్రెండ్స్ అందరూ కూడా మాట్లాడుతుంటారు. అంటే వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కలిసి మాట్లాడుకుంటుంటారు అది ఇది ఇది అని. కానీ ఆ అమ్మాయి వచ్చేసరికి ఇక రాజ్కి ఆనందం, ఎగ్జైట్మెంట్, షాక్తో పాటుగా అన్నీ వచ్చేస్తాయి. కానీ ఒక పక్కన కావ్య మాత్రం షాక్ అవుతుంది. మరి ఆ బిడ్డ తల్లి వెళ్ళ వెన్నెలేనా, లేకపోతే రాజ్ ఏదో కప్పిపుచ్చుకోవడానికి వెన్నెల అనే పేరు చెప్పాడా అనేది తెలియదు.